Welcome to G T V Telangana news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్నగర్ టౌన్ ఎస్ఐ ధీకొండ రమేష్ తన ఔదార్యాన్ని మరోసారి చాటుకున్నారు. ఆదివారం కాగజ్నగర్లో గ్రూప్ త్రీ పరీక్ష రాసేందుకు వచ్చిన ఒక వికలాంగ విద్యార్థిని స్థానిక బస్టాండ్ వద్ద ఎగ్జామ్ సెంటర్ వద్దకు వెళ్లేందుకు వాహనం కోసం ఎదురు చూస్తున్నాడు. అంతలోనే అటువైపుగా వెళ్తున్న ఎస్ఐ ధీకొండ రమేష్ విద్యార్థిని గమనించి తన సొంత వాహనంలో కూర్చోబెట్టుకుని సెంటర్ వద్దకు తీసుకుని వెళ్లారు. పలువురు విద్యార్థులను పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వాహనాల్లో వారి పరీక్ష కేంద్రాల వద్దకు తరలించారు. ఎస్ఐ ధీకొండ రమేష్ చూపిన ఔదార్యానికి అక్కడ ఉన్న వారంతా ఆయనను అభినందిస్తున్నారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వాహనాల్లో రెండు రోజుల పాటు పరీక్ష కేంద్రాల వద్దకు విద్యార్థులను ఉచితంగా తరలించడం జరుగుతుందని కాగజ్నగర్ డీఎస్పీ రామానుజన్ తెలిపారు. వివిధ దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాహనాల్లో తమ పరీక్ష కేంద్రాల వద్దకు వెళ్లవచ్చని విద్యార్థులకు సూచించారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పరీక్ష కేంద్రాల వద్దకు విద్యార్థులను ఉచితంగా తీసుకెళ్లడం అభినందనీయమని పలువురు విద్యార్థులు పోలీస్ శాఖకు కృతజ్ఞతలు తెలియజేశారు.
కాగజ్ నగర్ టౌన్లో గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ సంబంధించి మొత్తం తొమ్మిది సెంటర్లు ఉన్నాయి. తొమ్మిది సెంటర్లో కూడా ప్రాపర్గా బందోబస్తు చేయడం జరిగింది. ఎగ్జామ్ రాయడానికి వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళకి టైం సేవింగ్ కోసం మేము ఒక హెల్ప్ డెస్క్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఒక రెండు వెహికల్స్ కూడా అరే అరేంజ్ చేయడం జరిగింది. ఉచితంగా ఉచితంగా అరేంజ్ చేసి ఎవరైతే ఎగ్జామ్ రాయడానికి వస్తారో వాళ్ళని వాళ్ళ సెంటర్ల దగ్గరికి ఇమ్మీడియట్లీ చేర్చడానికి పోలీస్ శాఖ తరఫున వెహికల్స్ని అరేంజ్ చేయడం జరిగింది.
బందోబస్తులో ప్రాపర్గా అందరికి కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ కాకుండా పటిష్టమైన బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ రేపు ఉంటుంది సెంటర్ అనేది. ఇక్కడ హెల్ప్ హెల్ప్ డెస్క్ అనేది రేపు కూడా ఎగ్జామ్ ఉంది కాబట్టి ఈ రెండు రోజులు హెల్ప్ డెస్క్ పనిచేస్తుంది.